ట్రాఫిక్ జామ్ వల్ల రైల్వే స్టేషన్కు చేరుకోవడం ఆలస్యమైంది. పరుగెత్తుకెళ్ళి చివరి నిమిషంలో బోగిలోకి దూకాను. నా బెర్తు వెతుక్కొని దాహంతో రొప్పుతూ సీట్లో కూలబడ్డాను. ఏసీ బోగి కావడంతో కాసేపటికి స్థిమితపడ్డాను. ఒకప్పుడు రైలు ప్రయాణం అంటే కిటికీ ప్రక్కన కూర్చొని చల్లగాలిని, వాన చిలుకుల్ని ఆస్వాదించడం, వెనక్కి పోయే చెట్లు, రైలుతో పాటు వచ్చే చందమామని ఆశ్చర్యంగా చూడటం, కిటికీలో నుండి కనబడే వారందరికీ టాటాలు చెప్పడం ఎంత సంబురంగా ఉండేది. టీ, కాఫీలు, పేపర్లు, పల్లీలు, పండ్లు అమ్మేవాళ్లతో భోగి మరెంత సందడిగా ఉండేదో. ముఖ పరిచయం లేకపోయినా తోటి ప్రయాణికులతో ఆప్యాయంగా ముచ్చట్లు పెట్టి టిఫిన్లు పంచుకొని వంటల నుండి రాజకీయాల దాకా ఎన్నో కబుర్లు చెప్పుకొని గమ్యం చేరేసరికి మంచి స్నేహితులమైపోవడం చాలామందికి అనుభవమే. ఎన్ని గంటల ప్రయాణం చేసినా అసలు బడలిక తెలిసేదే కాదు. అంటే అలసట అనేదే తెలిసేది కాదు. అదంతా గుర్తు చేసుకుంటూ చుట్టూ చూశాను. ఎవరి లోకంలో వాళ్ళున్నారు. పలకరిద్దామన్నా తలెత్తి చూసేవారే లేరు. చెవిలో ఇయర్ ప్యాడ్స్ పెట్టుకుని ఫోన్ మాట్లాడేది కొందరైతే ఇంకొందరు గేమ్స్ ఆడుతున్నారు. సినిమాలు చూసేవాళ్ళు, పాటలు వినేవాళ్ళు, ల్యాప్టాప్లలో ఆఫీసు పనులు చక్కబెట్టేవారు అందరూ చాలా బిజీగా ఉన్నారు. పక్కన ఎవరున్నారో కూడా ఎవరికీ పట్టడం లేదు. చేస్తున్న పనులు ఆపకుండానే ఆర్డర్ పెట్టిన ఫుడ్ తింటున్నారు. మరి కాసేపటికి ముసుగులు తన్నేశారు. అదే ఒకప్పుడైతే బెర్తు నంబర్లతో సంబంధం లేకుండా పెద్దవాళ్ళు, పిల్లలు ఉంటే వాళ్ళకి కింది బెర్తులు ఇచ్చేసి మిగిలిన వాళ్ళు పై బెర్తుల్లో సర్దుకోవడం, ఒకవేళ ఎవరైనా ఇవ్వకపోతే బతిమాలి సర్దుబాటు చేసుకోవడం, బాత్రూమ్కి వెళ్తే వాళ్ళ లగేజీ చూస్తూ ఉండమని చెప్పడం, పిల్లల్ని పట్టుకోవడం ఇలాంటివి ఏమీ లేవు. ఎవరి తిప్పలు వాళ్ళవే, ఎవరి ప్రపంచం వాళ్ళదే. ఈ పరిస్థితి చూస్తుంటే ఒకవేళ ఎవరికైనా సాయం చేయబోతే వీడు మామూలు మనిషేనా అని అనుమానంగా చూసేలా ఉన్నారు. చేసేదేముంది, నేను నా బెర్తు మీద పడుకొని నిద్రపోయాను. రైలు ఎక్కినప్పుడు ఎలా ఉన్నారో దిగేటప్పుడు కూడా అలాగే తల ఎత్తి చూడకుండా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. తీసుకెళ్లడానికి మీకోసం ఎవరొచ్చారు, ఇంత పొద్దున్నే ఆటోలు దొరుకుతాయా లాంటి ప్రశ్నలు లేవు. ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకోవడాలు, వెళ్ళొస్తామని చెప్పుకోవడాలు ఇలాంటివి ఏమీ లేవు. అసలు పరిచయం అయితేనే కదా ఇవన్నీ జరిగేది. చేరుకోవాల్సిన గమ్యం ఎంత ముఖ్యమో ప్రయాణము అంతే ముఖ్యం. భిన్న వర్గాలకు, వృత్తులకు సంబంధించిన కొత్త వ్యక్తులు పరిచయం అయ్యేది ఇలాంటి ప్రయాణాల్లోనే. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా ఫోను తెరల్లో ఇరుక్కుపోతే సంఘజీవి అన్న అరిస్టాటిల్ మాటకి మనిషి అర్హుడేనా అనిపిస్తుంది. రైల్లోనో బస్సులోనో ఊరెళ్ళడమే కాదు, జీవితము ఒక ప్రయాణమే. కొద్ది గంటల రైలు ప్రయాణాన్నే ఆస్వాదించలేని మనం ఇక జీవిత ప్రయాణాన్ని ఏమాత్రం ఆస్వాదించినట్లు? నిజ జీవిత పరిచయాలను, స్నేహాలను పెంచుకోకుండా ఇరవై నాలుగు గంటలు వర్చువల్ లోకంలో మునిగి తేలితే మనకి యంత్రాలకి తేడా ఏముంటుంది?